అందరికీ నమస్తే అండి. ఏదైనా ఏడవాలంటే సాక్షి తర్వాతే. నిన్నటి నుంచి ఒకటే ఏడుపు. అక్రమంగా నిర్మించిన వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీస్ ఏదైతే ఉందో, నిర్మాణ దశలో ఉన్న భవనాన్ని సిఆర్డీఏ అధికారులు కూల్చేశారు. నేను ఉదయం నుంచి స్టార్ట్ చేశారు ఏడడం. రాత్రి మళ్ళీ రాత్రి ఎలాగో మా ఈశ్వర్ గాడు వస్తాడు, ఆరో పది ప్రశ్నలు అంటే ఖచ్చితంగా ఏడుతాడు, ఖచ్చితంగా అలాగే ఏడిచాడు. ఒకసారి ఏమైనా ఏడుతున్నాడు వినిపిస్తాను చూడండి.
కూల్చేశారు కదా. కాకపోతే జగన్మోహన్ రెడ్డి హయాంలో నిర్మించిన ప్రభుత్వ ఆస్తులనే ధ్వంసం చేస్తున్న వాళ్ళు పార్టీ ఆస్తులను వదిలేస్తారా? అదంతా
జగన్మోహన్ రెడ్డి ఎక్కడ నిర్మించాడు మెట్ట? జగన్మోహన్ రెడ్డి నిర్మించిన ప్రభుత్వ భవనాలు కానీ ప్రభుత్వ ఆస్తులు కానీ ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ఎప్పుడు ధ్వంసం చేసింది చూపించురా. జగన్మోహన్ రెడ్డి నిర్మించేసాడంట. ఏం నిర్మించాడు? బొక్క ఉన్నాడులో కూల్చుకుంటే వెళ్ళాడు.
సరే, కానీ అప్పట్లో ప్రజావేదిక కూడా కూల్చేశారు కదా సార్, మరి దాని మాట ఏంటి అన్న ప్రశ్నలు ఉన్నాయి. దానికి నా దగ్గర సమాధానం ఉంది. చంద్రబాబు నివాసం ఉండే ఇల్లుతో పాటు ఆ ప్రజావేదిక పూర్తిగా అక్రమ కట్టడం, అందుకే దాన్ని కూల్చేశారు. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ కేంద్ర
ఇది కూడా అక్రమ కట్టడమే. దీనికి కూడా ఎలాంటి అనుమతులు లేవు, ఎలాంటి అనుమతులు లేవు. ఈ ఆ భవనానికి సంబంధించి, ఆ భవన నిర్మాణానికి సంబంధించి ఎలాంటి అనుమతులు తీసుకోలేదు. ఆ భవనం పూర్తిగా అక్రమంగా నిర్మించారు. మనం గతంలో చెప్పాం కదా, ప్రజావేదిక కూల్చేయడం కరెక్ట్ అంట, ఎందుకంటే అది అక్రమ నిర్మాణం అంట. ఇప్పుడు నువ్వు అక్రమంగా నిర్మించుకున్న పార్టీ ఆఫీస్ కూల్చేస్తే తప్పంట. ఏ అనుమతులు ఉన్నాయి మీ దగ్గర? చూపించి. వెనకట్ల పెద్ద స్క్రీన్ మీద వేసేస్తున్నావు కదా, ఆ స్క్రీన్ మీద వేసి చూపించు. ఇదిగో మాకు అనుమతి మాకు అన్ని అనుమతులు ఉన్నాయి ఆ భవనం నిర్మించుకోవడానికి అని చూపించవచ్చు కదా. దాన్ని ఏలాడు అలాగా.
కార్యాలయం కూడా అక్రమ కట్టడమేనని ఆరోపిస్తున్నారు కదా, మరి దానికి ఆధారాలు ఉన్నాయా? కోర్టులో కేసు నడుస్తున్నప్పుడు ఆ కోర్టు ఆదేశాలను ధిక్కరిస్తూ ఆ నిర్మాణాలను ఎలా కూల్చేస్తారు? దీనికి సమాధానం చెప్పగలరా? పర్మిషన్ లేకుంటే ముందుగా ప్రొవిజనల్ ఆర్డర్ ఇవ్వాలి, కూల్చివేయకూడదు. ఆ తర్వాత కోర్టు ఆర్డర్ పాటించాలి, కూల్చివేయకూడదు. ఆ తర్వాత కన్ఫర్మేషన్ ఆర్డర్ ఇవ్వాలి, కూల్చివేయకూడదు. దానికి కూడా పదిహేను రోజుల టైం ఇవ్వాలి, కూల్చివేయకూడదు. అది కూడా కాదంటే ట్రైబ్యునల్ కు వెళ్లే అవకాశం ఉంటుంది. అక్రమ
ట్రైబ్యునల్ కాదు, ట్రిబ్యునల్. ట్రైబ్యునల్ అంట. సరే, ఒక ఐదేళ్ళు పట్టుద్దా అవన్నీ జరుగుతాడికి? పట్టుద్ది కదా, టైం పట్టుద్ది కదా, ఎమ్మటే తేలిపోద్ది కదా. మీరు అక్రమంగా నిర్మించుకున్నదే కాకుండా ప్రభుత్వ స్థలంలో నిర్మించి, అది కూడా ఇరిగేషన్ శాఖ డిపా ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించిన స్థలంలో మీరు నిర్మించేసుకొని మళ్ళీ కోర్టుకి వెళ్ళాలి, ఆర్డర్లు తీసుకోవాలి, అప్పుడు కూడా కూల్చకూడదు. మళ్ళీ కన్ఫర్మేషన్ ఆర్డర్ ఇవ్వాలి, అప్పుడు కూడా కూల్చకూడదు. మళ్ళీ మేము హైకోర్టుకి వెళ్తాము, సుప్రీంకోర్టుకి వెళ్తాము. ఈలోపు ఒక ఐదేళ్ల కాలం పాటు గడిచిపోద్ది. ఈలోపు అక్కడ ఎలాంటి అభివృద్ధి కూడా జరగదు, జరగకూడదు, జరగకుండా మేము అడ్డుకుంటాము కదా. ఈ తెలివితేటలే కదా మీ అన్నీ కూడా. పూర్తి పర్మిషన్ లేకుండా మిమ్మల్ని ఎవరు నిర్మించమన్నాడు?
పర్మిషన్లు అన్నీ తీసుకోవాలి కదా. ఆ భవనానికి సంబంధించిన అనుమతులన్నీ మీ దగ్గర ఉన్నాయనుకో, కూల్చే అవసరం ఉండదు. ఇంకా రాష్ట్రంలో చాలా దగ్గరలు కట్టారు, ఒక చోట రెండు చోట్ల కాదు, చాలా చోట్ల కట్టారు ఇలాంటి భవనాలు. ఒక్క ప్రకాశం డిస్టిక్లో ఉన్న భవనానికి తప్పితే మిగిలిన చోట్ల ఉన్న అన్ని భవనాలకు కూడా ఎలాంటి పర్మిషన్లు లేవు. ఇవాళ వార్తల్లో కూడా అదే వచ్చింది. ప్రభుత్వ స్థలాల్లో మీ భవనాలు కట్టుకొని పెద్ద పెద్ద విలాసవంతమైన భవనాలు, దానికి కూడా ప్రజాధనమే, ఐదు వందల కోట్ల రూపాయలు అన్ని భవనాలు నిర్మించడానికి. జిల్లాకో భవనం, ఒక్కొక్క జిల్లాకి ఒక్కొక్క ప్యాలెస్ మాట, భవనం కూడా కాదు ప్యాలెస్ మాట. ఏం చేసుకుంటారో, ఎవడ సొమ్ము ఎవడ ఖర్చు పెట్టుకుంటారో? అధికారులు ఊరుకుంటారా? ప్రభుత్వం చూస్తూ ఊరుకుంటుందా? అంటే మీరు ప్రభుత్వ ఆస్తుల్ని కబ్జా చేసేసి మీ ప్యాలెస్లు కట్టేసుకొని మీ పార్టీ ఆఫీసులు నిర్మించేసుకుని అది కూడా ప్రజాధనంతో చూస్తా ఊరుకుంటారా? మళ్ళీ కవర్ చేసుకోవడానికి సిగ్గు అనిపించట్లేదు ఈశ్వర్ కొంచెమైనా కానీ. మళ్ళీ ప్రజావేదికతో కంపేర్ చేయడం, అది అక్రమ కట్టడం అంట, అందుకని చెప్పి కూల్ చేశారంట. అది ప్రభుత్వం అంతే కదా, ప్రజల సొమ్ముతోనే కదా కట్టింది. దాన్ని వాడాలంటే మనం బ్రహ్మాండంగా వాడుకోవచ్చు కదా, మరి ఎందుకు కూల్చేశారయ్యా? దానికి సమాధానాలు ఉండవు మన దగ్గర. ఒక పది ప్రశ్నలు అని చెప్పి ఎగేసుకుని వచ్చేయాలా, ఇక్కడికి వచ్చి పాఠాలు చెప్పాలి అందరికీ కూడా. జగన్మోహన్ రెడ్డి కూల్ చేసిన పోలితే చాలా తక్కువ. జగన్మోహన్ రెడ్డి కూడా గతంలో ఎలాగే చేశాడు, నువ్వు చెప్పిన ఎన్ని చేసాడా? ఇప్పుడు నువ్వు ఏదైతే ప్రో చెప్పావో ముందు నోటీసులు ఇవ్వాలి, మళ్ళీ కన్ఫర్మేషన్ ఆర్డర్ తీసుకోవాలి, మళ్ళీ ఫైనల్ ఆర్డర్ తీసుకోవాలి, అప్పుడు కూడా కూల్చకూడదు, మేము హైకోర్టుకి వెళ్తాం, సుప్రీంకోర్టుకి వెళ్తాం, అప్పుడు వాళ్ళు ఆర్డర్ ఇచ్చిన తర్వాత కూల్ చేయాలి. ఇప్పుడు ఈ పురాణం అంతా చెప్పుకోవచ్చు కదా. గతంలో ఇదే ప్రొసీడింగ్ ఏదైతే ఉందో ఇదే పద్ధతిని జగన్మోహన్ రెడ్డి పాటించాడా? పల్లా శ్రీనివాసరావు గారి భవనం కానించి, గీతం యూనివర్సిటీ దగ్గర నుంచి, సబ్బాహరి గారి ఇల్లు, ఇంకా చెప్పుకుంటా పోతే తెలుగుదేశం పార్టీ నాయకులు ఇల్లు చాలా కూల్చేశారు కదా. ఇప్పటం గ్రామంలో చాలా మంది ఇల్లు కొట్టేశారు కదా, సగానికి పైగా కొట్టేశారు కదా. కూల్చివేతలకి బ్రాండ్ అంబాసిడరే జగన్మోహన్ రెడ్డి. పైగా మీరు ఎదుటోళ్ళకి పాఠాలు చెప్పడం, మీరు ఎదుటోళ్ళకి సూక్తులు చెప్పడం, కొద్ది సిగ్గుపడే. నువ్వు జర్నలిస్ట్ పెట్టకపోయి మాకు అర్థం కావట్లేదు. ఎంతసేపు వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీస్ నుంచి వచ్చే స్క్రిప్ట్ చదివేయడం తప్పితే నీకు ఏదైనా వచ్చి సచ్చింది ఏమైనా ఉందా? అనుమతులు ఎక్కడున్నాయి నువ్వు డిస్ప్లే చేయి, అక్కడ సాక్షిలో చూపించు, ఇదిగో మా దగ్గర అన్ని అనుమతులు ఉన్నాయి ఆ భవనానికి సంబంధించి, అన్నీ ఉన్నా సరే కూల్ చేశారు అని చెప్తున్నారు కదా, చూపించు ఒకసారి. హైకోర్టు ఏం చెప్పింది? హైకోర్టు చెప్పింది కదా క్లియర్గా, అనుమతులు ఉన్నాయా లేదా? లేవు మీ దగ్గర ఎలాంటి అనుమతులు లేవు. మీరు అధికారంలో ఉన్నప్పుడే నోటీసులు వచ్చినాయి ఆ భవనానికి సంబంధించి, దాన్ని అక్రమంగా నిర్మిస్తున్నారో నిర్మించకూడదు అని చెప్పేసి అని. అధికారంలో ఉన్నారు కాబట్టి ఆ నోటీసులన్నింటిలో కూడా లెక్క చేయలేదు. లెక్క చేయకుండా మళ్ళీ ముప్పై ఏళ్ల కాలం పాటు మళ్ళీ మనమే అధికారంలోకి వచ్చేస్తే ఎవడు ఏం చేయలేలే మనల్ని, అధికారంలో మన మనమే ఉంటే అన్నింటిని కూడా మేనేజ్ చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో కట్టేశారు.
తీరా చూస్తే ఓడిపోయారు. ఓడిపోయిన తర్వాత మీ అక్రమాలన్నీ చూస్తా ఉంటే దిమ్మ తిరిగిపోతుంది ఇక్కడ. ఒకటి కాదు, రెండు కాదు, కొన్ని వందల కోట్ల రూపాయలు. ఇది ఒక పెద్ద స్కామ్ అన్నమాట. ఎన్ని బయటకు వస్తాయో, ఎంత బయటకు వచ్చిందో తెలియదు, ఎంత తినేశారో తెలియదు. ప్రజల సొమ్ముతో మీ పార్టీ ఆఫీసులు నిర్మించుకోవడం అంటే మాకు అర్థం కావట్లా. ప్రజల సొమ్ము కదా మీ పార్టీ ఆఫీసులు నిర్మించుకోవడం దేనికి? దానికి సమాధానం చెప్పగలుగుతారంటే దానికి సమాధానం చెప్పలేరు. ఏడాలి ఇక్కడ ఒక డిబేట్ పెట్టేసి పది మందినో పదిహేను మందినో పనికి మాలినోళ్ళని తీసుకొచ్చేసి ఇంకేక ఉపన్యాసాలు. ఇంకా చంద్రబాబు నాయుడు గారు అక్రమంగా కూల్చేశారు, మీరు అక్రమంగా నిర్మించారు, అక్రమంగా కూల్చేయాలి, అక్రమంగా నిర్మించారు. అక్కడ పెద్ద ప్లాన్ వేశారన్నమాట. ఆ ప్రాంతం అభివృద్ధి జరగకూడదు. ఒకటే రెండు పదిహేడు ఎకరాలు నిర్మించేసుకుంటారా? పైగా ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించింది కదా స్థలం అది. ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో కానీ సిఆర్డిఏ సిఆర్డిఏ పరిధిలో కానీ ప్రభుత్వ స్థలాలు ఎలాంటివి కట్టకూడదు కదా పార్టీలకు సంబంధించి. మనం ఎందుకు కట్టేసుకున్నాం అక్కడ? మిమ్మల్ని ఎవరు కట్టుకోమన్నాడు? దానికి సమాధానం చెప్పండి. ఈ బేదెడుపులన్నీ ఎందుకు అసలు ఇక్కడ? సిగ్గుపడే ఇంకా ప్రతిసారి ఓ పది ప్రశ్నలు అని చెప్పేసి వచ్చేసి నువ్వు రోజు రోజుకి దిగజారిపోతున్నావు ఈశ్వరం. నీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, వద్దు ఆ వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీస్ నుంచి వచ్చే స్క్రిప్ట్ చదవ మాకు. ఇంక నాకు తప్పదు, నేను సాక్షిలో పనిచేస్తున్నాను కాబట్టి ఖచ్చితంగా చదవాల్సిందని చెప్పేసి అంటావా, చదువుకో. కానీ డైలాగులు కొట్ట మాకు, పెద్ద పెద్ద డైలాగులు కొట్ట మాకు. చంద్రబాబు నాయుడు గారికి కోల్చడం ఒకటే వచ్చంట, జగన్మోహన్ రెడ్డి గారు నాయన వచ్చింది అది. జగన్మోహన్ రెడ్డి ఒక్కడికే కూల్చడం వచ్చు, ఒక్క భవనం నిర్మించలా, ఒక్కటే ప్రభుత్వ కార్యాలయం ఒక ఒక్కటి నిర్మించడని చూపించు, చెప్పు పోయి. అవన్నీ మనం వేళ ఎందుకు పెద్ద పెద్ద ప్రాస, పెద్ద పెద్ద డైలాగులు అక్కడితో కట్టిపెట్టి ఎందుకు ఉన్న పరువు తీసేసుకుంటూ చెప్పు.